హాయ్ అండి, ఈరోజు మనం ములక్కాయ కర్రీ చేసుకుందాము. ముందుగా గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ముందుగా ములక్కాడలు వేయించుకోవాలి. ఇలా ములక్కాడలు మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం తురుము వేసి బాగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత టమాటో ముక్కలు వేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి మూత పెట్టి. టమాటాలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అండ్ హాఫ్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ములక్కాడలో యాడ్ చేసి బాగా కలిపేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలండి మూత పెట్టి. తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ పోసి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతే అండి. కొంచెం ధనియాల పౌడరు, పుదీనా, కొత్తిమీర వేసుకొని కలుపుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీ ములక్కాడ టమాటా కర్రీ. ఈసారి ఈ ఈ టైప్లో ట్రై చేయండి, బాగుంటుంది. Bye. Please subscribe my channel.